ఈ వీడియోలో నేను దుర్గమ్మ వారు కొండపైకి నడుచుకుంటూ వెళ్ళినటువంటి మార్గాన్ని చూపించబోతున్నాను, దుర్గమ్మ దేవాలయం చూపించబోతున్నాను. అలాగే దుర్గమ్మ వారిని తలుచుకొని ఏడవగానే నాకు పదిహేను వేల రూపాయలు ఎలా ఆమె సహాయం చేసింది అన్న విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. ఆ రోజు అక్టోబర్ ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరము. చేతిలో కేవలం మూడు వందల డెబ్బై మూడు రూపాయలు మాత్రం ఉన్నాయి డబ్బులు. నా అంతకు మించి ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేయాలో తోచని పరిస్థితి. బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను పూజ గది ఉంటుంది కదా, అక్కడే పడుకుంటాను. అయితే ఆ రోజు అలాగే పడుకున్నాను. నాకు అనుకోకుండా అమ్మవారి ఫోటో చూడంగానే బాధ వచ్చేసింది పూజ గదిలో, పూజ గది దగ్గర. అంటే ఎంత బాధ అంటే కన్నీళ్ళు వచ్చేసాయి. మా ఏంటిమ్మా ఇలా చేశావు, ఈ దేవాలయాలు తిరిగితే మంచి జరగాలి కానీ నాకేంటి ఇలా అవుతుంది, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి, ఎవరిని అడగాలో కూడా తెలియని పరిస్థితి, ఏం చేయాలి అని ఏడ్చేశాను. చాలా బాధపడ్డాను, నిద్రపోయాను అలాగే ఏడ్చేసి. అప్పుడు జరిగిందండి ఒక మిరాకిల్. నాకు ఒక మెయిల్ వచ్చింది, మెసేజ్ వస్తుంది కదా టింగ్ అని మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఇలా ఉంది, మీరు వీడియోలకు వెళ్ళడానికి మీకు ఎంత డబ్బులు అవసరం అవుతుందండి ప్రవీణ్ గారు, నా పేరు నా పేరు రాహుల్ అండి, నేను యుఎస్లో ఉంటాను, మీ వీడియోలకు నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, మీకు ఎంత అమౌంట్ కావాలో చెప్తే అది హెల్ప్ చేస్తాను అన్నారు. నాను ఉదయం లేచి చూసేసరికి నా అకౌంట్లో పదహైదు వేల రూపాయల డబ్బులు ఉంది. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా వినండి. జూన్ రెండవ తేదీ నుంచి జూన్ పదహారవ తేదీ వరకు పంచగ్రహ కూటమి ఉందని పండితులు అయితే చెప్తున్నారు. మీరు చూడొచ్చు, ఒకసారి చూడండి, న్యూస్లో అలా వస్తూ ఉంటుంది. అయితే ఐదు ఆరవ తేదీ, ఆరవ తేదీ అమావాస్య వస్తుంది, ఐదవ తేదీ మాస శివరాత్రి వస్తుంది. ఐదు ఆరవ తేదీలలో ఖచ్చితంగా శివార్చన చేయండి అని చెప్తున్నారు. ఎవరై ఎవరికైనా చెడు ప్రభావం ఉంటే ఆ శివార్చన చేయించడం వల్ల ఆ చెడు ప్రభావం పోతుందని చెప్తున్నారు. మరో విషయం ఏంటంటే ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి పన్నెండు సంవత్సరాల తర్వాత అయితే వస్తుంది. చెడు ప్రభావం ఎక్కువగా చూపించే అవకాశం అయితే ఉంటుందంట. అందుకే శివార్చన చేయించుకుంటే మంచి జరుగుతుంది, కనీసం చెడు అన్న పోతుంది అని అయితే చెప్తున్నారండి పండితులు. మనం న్యూస్ ఛానల్లో వీడియోస్లో చూసుకుంటే యూట్యూబ్లో కూడా మీరు చూసే ఉంటారు. అలాగే మరో విషయం ఏంటంటే మహాలింగార్చన వచ్చేసి అరుణాచలంలో జరుగుతుంది. అరుణాచలం మనం వెళ్ళాలంటేనే ఏదో జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి అక్కడికి వెళ్ళాలంటే అని చెప్తుంటారు. ఎందుకంటే మనం అరుణాచలం వెళ్ళాలనుకుంటే మనం వెళ్ళలేము ఆ శివయ్య పిలిచే వరకు. అలాంటిది మీ పేర్లు గోతనామాలు అక్కడ అరుణాచలంలో చదివిస్తున్నాము అంటే, సంకల్పంలో మీ పేర్లు గోతనామాలు చదువుతారంటే మీకు ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. చాలా వరకు మీకు చాలా అంటే చాలా వరకు మీకు ఆ ఏం చేయించుకుందాంలే అనే ఫీలింగే వస్తుంది. దాన్ని ఎప్పుడైతే మీరు అధిగమిస్తారో మీకు అప్పుడండి, అప్పుడేంటంటే మీరు అదృష్టవంతులు. అంటే ఏం చేయించుకుందాంలే అనే మాట వచ్చిందంటే మీకు అది లేదు అని అర్థం. అరుణాచలంలో మీ పేర్లు గోత్రనామాలు చదివించుకునేంత అర్హత లేదని. అందుకే కొంచెం కొంచెం ఆలోచించండి. అరుణాచలంకు వెళ్ళడమే మహాభాగ్యం అని భావించే మనము అక్కడ మీ పేర్లు గోత్రనామాలు చదివించి పూజ చేయిస్తున్నాం మీ పేర్లతో అంటే ఇంకెంత మంచి జరుగుతుందో.
అండి. చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ అయితే జరుగుతుంది. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండేలాగా చూసుకోండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం కూడా ఉంది, కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఉంది. ఈ వీడియో ఎవరికైతే రీచ్ అవుతుందో వాళ్ళంతా కూడా కొంచెం తొందరపడండి ప్లీజ్, ఓకేనా? అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద అమ్మవారి మీద భారం వేసి ముందుకు ఒక అడుగు వేయండి. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకైతే వెళ్ళండి. ఇప్పుడు వీడియో వస్తుంది, ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా? ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన Praveen Telugu traveller channel ఆధ్వర్యంలో జూన్ ఐదవ తేదీ మాస శివరాత్రి రోజు, అంటే మంచి రోజున మహాలింగార్చన అయితే చేస్తున్నామండి. అది కూడా అరుణాచలం క్షేత్ర ఆవరణంలో కేవలం తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలకే. మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే. సాధారణంగా మనం బయట ఇదే మహాలింగార్చన చేయించుకుంటే మనకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు వస్తుందండి. అంత ఖర్చు పెట్టి చేయించుకున్నా సరే మనకు ఒక క్లారిటీ అయితే ఉండదు. పూజ అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏంటి ఆ పూజ విధానం అదంతా తెలియదు. చాలా అంటే కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనం చేయించుకునే ఈ మహాలింగార్చన పూజ పూర్తిగా ఉంటుందండి. శివలింగ మూడు వందల అరవై ఐదు శివలింగాలు పుట్టమణితో తయారు చేసే దగ్గర నుంచి మొత్తం పూజ మొత్తం వీడియో రూపంలో అందిస్తానండి. అక్కడ చూడండి మీరు, ఆ వీడియో వచ్చేసి ఇంతకుముందు మనం మహాలింగార్చన చేయించినటువంటి వీడియో అండి. ఓకే, కేవలం తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలే. ఒకరోజు ఖర్చు మనం కాదనుకుంటే పూజ చేయించుకోవచ్చు మహాలింగార్చన. ఒక్కసారి ఆలోచించండి. ఇక ఇప్పుడు మహాలింగార్చన అంటే ఎందుకు చెప్తాను. అదిగో అక్కడ మీరు చూస్తున్నారు కదా శివలింగాలు, అవి మామూలు శివలింగాలు కాదు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ నాగేంద్రుడు పర్మిషన్ తీసుకుని పుట్ట దగ్గర పూజ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న పుట్ట దగ్గర నుంచి మనం పుట్టమన్ను తీసుకొచ్చి మూడు వందల అరవై ఐదు శివలింగాలు అయితే తయారు చేస్తామండి పుట్టమన్నుతో. ఆ పుట్టమన్నును మనం శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం అర్చన చేస్తాం నూట ఎనిమిది రకాల ద్రవ్యాలతో. మీరు ఈ మహాలింగార్చన చేయించుకోవడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు శివార్చన చేసిన ఫలితం, పుణ్య ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వలేరండి, నిజం చెప్తున్నాను. ఎవరైతే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు నాలుగు రుద్రాక్ష కాయలు, రుద్రాక్ష కాయలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి తీసినటువంటి కాయలు, అంటే తొక్కతో ఉండేటువంటి కాయలు, ఆ నాలుగు కాయలు అంటే ఒరిజినల్ అండి, ఇంకా డూప్లికేట్ అనే మాట ఉండదు. ఒరిజినల్ రుద్రాక్ష కాయలు నేను మీకు ప్రసాదంగా పంపుతాను. అవి కూడా నలభై రెండు క్షేత్రాలలో గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడ్డానండి. చాలా దేవాలయాలు తిరిగి దర్శించి అక్కడ గర్భాలయంలో ఉంచి, అక్కడ ఒక్కొక్కరు ఒప్పుకుంటారు ఒప్పుకోరు కదా, వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రాధేయపడి గర్భాలయంలో ఉంచి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లకు అయ్యవార్లకు పూజలు చేసి ఎవరైతే ఈ మహాలింగార్చన చేయించుకుంటారో వాళ్ళకు అంతా మంచి జరగాలని కోరుకుని తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజం చెప్తున్నాను, చాలా కష్టపడ్డాను. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇలాంటి అవకాశం మీకు దక్కదు. ఒక్కసారి ఆలోచించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుందండి, అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద భారం వేయండి, ఆ అమ్మవారి మీద భారం వేయండి.
ఇకపోతే అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి ప్లీజ్.
మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయాల్సిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి. ఇక ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరికైతే మానసికంగా ఎవరికైతే బాధలు ఉంటాయో, అలాగే ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయి, అంటే అపమృత్యు దోషాలు అంటే అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు లాంటివి ఇలాంటివి, అలాంటి వాటిని గురించి కూడా ఆ శివయ్య కాపాడతారండి. ఇవన్నీ మన పురాణాల్లో చెప్పబడినటివే. చాలా అంటే చాలా ఫలితం అయితే దక్కుతుందండి, చాలా ఫలితం దక్కుతుంది. మూడు వందల అరవై ఐదు శివలింగాలకు ఏక సమయంలో శివార్చన అంటే ఓకే, అంటే మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకం అర్చన అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కానీ ఈ అవకాశం అయితే దక్కదు. అది కూడా తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు అంటే ఎక్కడ పోలేదండి మనకు, ఒకరోజు ఖర్చే కదా. ఒకసారి ఆలోచించండి, నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. తక్కువ మందితో అయితే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నాము, ఆ ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఏ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా కష్టపడ్డానండి, చాలా దేవాలయాలు దర్శించాను, శక్తిపీఠాలు దర్శించాను, కాశీ, అయోధ్య లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలు తిరిగాను, అరసవెల్లి, శ్రీకూర్మం, భో భువనేశ్వర్, ఇలా చాలా అంటే చాలా, పూరి, ఇలా చాలా దేవాలయాలు అయితే దర్శించి అక్కడ గర్భాలయం వరకు తీసుకొచ్చి, అంటే ఏవైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయో అక్కడ గర్భాలయంలో ఉంచడానికి కుదరదు కదా, అలాంటి అప్పుడు నేను గర్భాలయం వరకు తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి రుద్రాక్షకాయలు. ఇక చిన్న దేవాలయాలు ఉంటాయి కదా అండి, గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చాను. ఇలా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒకసారి ఆలోచించండి మీరే, కేవలం తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలతో ఇంత మంచి జరుగుతుందంటే ఇంకేం కావాలి. అయితే నా జీవితంలో జరిగిన అంటే దుర్గమ్మ వీడియో కదా, ఈ వీడియోలో వచ్చేసి దుర్గమ్మ వారు కొండపైకి వెళ్ళినటువంటి ఒక మార్గం ఉంది. ఆ ఆ మార్గాన్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. kanaka durgamma గుడి ఉంది కదా విజయవాడలో, ఆ అమ్మవారు వెళ్ళినటువంటి మార్గం అది చూపించబోతున్నాను. అలాగే అమ్మవారి విషయానికి వస్తే, దుర్గమ్మ విషయానికి వస్తే, నా జీవితంలో దుర్గమ్మ వారు చేసినటువంటి ఒక సహాయం గురించి నేను మీకు చెప్పాలండి. ఒక అద్భుతం గురించి, నా జీవితంలో జరిగిన ఒక అద్భుతం గురించి నేను చెప్పబోతున్నాను అమ్మవారికి సంబంధించింది. ఆ రోజు అక్టోబర్ ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరము, చేతిలో కేవలం మూడు వందల డెబ్బై మూడు రూపాయలు మాత్రం ఉన్నాయి డబ్బులు. నా అంతకు మించి ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేయాలో తోచని పరిస్థితి. వీడియోలకు వెళ్ళాల్సిన సమయం అండి అది.
నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా, ఇంట్లో కూడా ఎవరు లేరండి, ఊరు వెళ్ళిపోయారు. నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను పూజ గది ఉంటుంది కదా, అక్కడే పడుకుంటాను.
అయితే ఆ రోజు అలాగే పడుకున్నాను. నాకు అనుకోకుండా అమ్మవారి ఫోటో చూడంగానే బాధ వచ్చేసింది పూజ గదిలో, పూజ గది దగ్గర. అంటే ఎంత బాధ అంటే కన్నీళ్ళు వచ్చేసాయి. మా ఏంటిమ్మా ఇలా చేశావు, ఈ దేవాలయాలు తిరిగితే మంచి జరగాలి కానీ నాకేంటి ఇలా అవుతుంది, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి, ఎవరిని అడగాలో కూడా తెలియని పరిస్థితి, ఏం చేయాలి అని ఏడ్చేశాను. చాలా బాగా ఎక్కువ ఏడ్చేశాను. అంటే ఎలా అంటే నాకు తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, అలా ఏడ్చేశానండి. నాకు బాగా గుర్తుంది. ఏడ్చేసినప్పుడు ఏడ్చేశాను అంటే ఎందుకంటే నాకు ఇంతకుముందు జీవితం బాగుండేది కదా, దేవాలయాలు తిరగకముందే బాగుండేది. బెంగళూరులో జాబ్ చేసేవాడిని నేను, చదివింది ఎంటెక్ కంప్యూటర్స్ అండి. అప్పుడు జాబ్ చేసేటప్పుడు బాగా డబ్బులు వచ్చేది, నెల పొద్దున జీతం వచ్చేది, అంత బాగుండేది. కానీ ఇక్కడ యూట్యూబ్లో ఏంటంటే ఒక నెల వస్తుంది, ఒక నెల రాదు, ఒక్కొక్క నెల మరీ దారుణం ఉంటుంది. ఆరు వే సారీ ఎనిమిది వేలు ఏడు వేలు వస్తాయి అన్నట్టు, కేవలం వంద నూట ఐదు డాలర్లు అలా వచ్చి అయిపోతాయి. అయితే బాగా బాధపడ్డాను, నిద్రపోయాను అలాగే ఏడ్చేసి. అప్పుడు జరిగిందండి ఒక మిరాకిల్. నాకు ఒక మెయిల్ వచ్చింది, మెసేజ్ వస్తుంది కదా టింగ్ అని మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఇలా ఉంది, మీరు వీడియోలకు వెళ్ళడానికి మీకు ఎంత డబ్బులు అవసరం అవుతుందండి ప్రవీణ్ గారు. నా పేరు నేను స్క్రీన్ షాట్ కూడా తీశాను, చూపిస్తాను నేను మీకు, ఆ ప్రూఫ్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే ప్రూఫ్ చూపిస్తే మీకు కూడా బాగుంటుంది. కే రాహుల్ అండి, అతని పేరు కే రాహుల్. మీకు ఫ్రేమ్ అది స్క్రీన్ షాట్ పెడతా చూడండి. నా పేరు రాహుల్ అండి, నేను యుఎస్లో ఉంటాను. మీ వీడియోలకు నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, మీకు ఎంత అమౌంట్ కావాలో చెప్తే అది హెల్ప్ చేస్తాను అన్నారు. అయితే అందుకు నేను అన్నాను, మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పంపండి సరిపోతుంది అన్నాను. అంతేనండి. అంటే నాకు ఎక్కడో ఒక చిన్న, అంటే ఎవరు కావాలని ఏమన్నా ఏడిపించడానికి ఇబ్బంది పెట్టడానికి అలా పంపారేమో అని నేను అనుకున్నాను. ఉదయం లేచి చూసేసరికి నా అకౌంట్లో పదహైదు వేల రూపాయల డబ్బులు ఉంది. నిజంగా దుర్గమ్మ వారు నా బాధను చూడకపోతే, నా మాటలు వినకపోతే ఉదయం తెల్లారేసరికి అంత డబ్బులు ఎలా వస్తుంది? ఆ రోజు నిజంగా నాకు తెల్లారి అమ్మవారికి ఇలా చేతులు ఎత్తి దండం పెట్టాను. అమ్మా, ఈ రోజు నుంచి నేను నిన్ను బిడ్డను. అంటే ఎలా అంటే ఒక భక్తి నమ్మకంగా మారడానికి ఒక్క సెకండ్ సరిపోతుందండి. ఒక్కసారి నమ్మకం ఏర్పడిన తర్వాత ఇక పోదు ఆ నమ్మకం అనేది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు నాతో ఉన్నారని నేను ఫీల్ అవుతాను. ఏదైనా బాధ వచ్చినప్పుడు అమ్మ ఇది నా కష్టం, నాకు ఏం చేయాలనో తోచట్లేదని ఏడ్చేసామంటే అయిపోయి తీరిపోతుంది, ఆ కష్టం తీరిపోతుంది. మీరు కూడా చాలామందికి బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయండి. ఒక్కసారి దుర్గమ్మ దగ్గర, దుర్గమ్మ ఫోటో దగ్గర కానీ ఎక్కడైనా దేవాలయం వెళ్ళినా బాగా మీ అంటే నిజంగా బాధ ఉంటే మనసులో నుంచి ఒక ఫీల్ వస్తుంది అనేది, ఒక ఫీల్ వస్తుంది. ఎలా అంటే మనకు తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. అలా ఒక్కసారి అమ్మవారిని తలుచుకొని మీ బాధ చెప్పుకోండి, మరుక్షణమే చూస్తుండగానే మీ ప్రాబ్లంకు సొల్యూషన్ దొరుకుతుంది. మీకు మీ ప్రాబ్లం తీర్చేస్తారండి తీర్చేస్తారండి అమ్మవారు. నిజంగా నా జీవితంలో జరిగిన సంఘటన ఎంత అద్భుతం అంటే, అంటే ఇలాంటివి మనం చెప్పుకోవాలంటే ఎవరు ఎలా బ్యాడ్ కామెంట్ పెడతారో అని భయం భయంగా ఉంటుంది. కానీ నేనైతే ఈరోజు అయితే చెప్పాలనుకున్నాను, చెప్పేస్తున్నాను అంతే. ఓకే, ఇక ఇప్పుడు అంటే నిజంగా అమ్మవారు వినకపోతే అలా జరుగుతుందా మీరు చెప్పండి? నేను అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారి దగ్గర కూర్చొని ఏడవడం ఏంటి, నా పరిస్థితి ఏంటి ఇలా తయారైపోయింది, డబ్బులు లేవు వీడియోలకు పోవడానికని. ఆ డబ్బులతో, ఆ పదహైదు వేల డబ్బులతో నేను హంపీకి వెళ్ళాను. హంపీలో దేవాలయాలు అవన్నీ కూడా తీశాను కదా. హంపీ వీడియోస్ వాటికి వచ్చిన డబ్బులు లక్ష నలభై వేలండి. లక్ష లక్ష నలభై వేల రూపాయలు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఎలాంటి కష్టం లేదు. నాకు కష్టం అనిపించినప్పుడు అమ్మవారికి చెప్పుకుంటాను, వెంటనే తీర్చేస్తారు. అందుకే దుర్గమ్మ విషయంలో చాలా అంటే చాలా నిష్టగా, అంటే ఎలా ఉంటుందంటే అమ్మవారి విషయంలో మనం ఎంత భక్తిని ఎంత ప్రేమను ఆమె మీద చూపిస్తే అంత ప్రేమ చూపిస్తారు మనకు రివర్స్. మా నేను నీ బిడ్డను కదమ్మా, నా మీద ఎందుకు మా నీ కోపము, నాకెందుకు ఇలాంటి కష్టం పెడుతున్నావు అని ఒక్కసారి అలా చెప్పుకున్నాం అనుకోండి బాధతో, ఆ కష్టం వెంటనే ఒక గంట రెండు గంటల్లోనే తీరిపోతుంది. ఆ కష్టం మనకు ఒక మనకు దానికి సంబంధించిన ఒక సొల్యూషన్ దొరుకుతుంది, వెంటనే పోతుందండి ఆ కష్టము. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. అది ఎంతో అంటే మీకు లోపల నుంచి రావాలి, మనస్సులో నుంచి రావాలి ఆ చెప్పుకునే విధానం అనేది. అలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అంతా మంచి జరుగుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు దుర్గమ్మ వారు కొండపైకి వెళ్ళినటువంటి, నడుచుకుంటూ వెళ్ళినటువంటి ఆ వీడియోని అయితే పెడతాను చూడండి, ఓకేనా?
kanaka durgamma వారు ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండడానికి ఒక కథ అయితే ఉందండి. పూర్వము దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వారు ఇంద్రకీలుడు అనే యక్షుడు. ఆయన ప్రతిరోజు కృష్ణవేణి నదిలో అంటే కృష్ణా నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అతని తపస్సుకు మెచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా, అమ్మవారు అయ్యవార్లు ఇద్దరు కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనం అయ్యే భాగ్యం ప్రసాదించాల్సిందిగా ఇంద్రకీలుడు వరం అయితే కోరారండి. అంటే అమ్మవారికి అయ్యేవారికి ఆసనం అయ్యేలాగా. ఇక అందుకు తదాస్తు అన్నారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారం అనంతరం కనకదుర్గమ్మత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గాదేవి ఎనిమిది చేతులలో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురుని శూలంతో పొడుస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అరి, శంఖ, కేత, శూల, పాశ, అంకాశ, మౌర్వి, శానకాలనేవి దుర్గాదేవి ఎనిమిది చేతులలో ధరించే ఎనిమిది ఆయుధాల పేర్లు. ఈ దేవీమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి ప్రక్కన గణపతి దేవతామూర్తి కొలువై ఉన్నారు. ఈ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి జరుగుతాయి. ఇదొక ప్రత్యేకత అండి ఇక్కడ.
ఇది వచ్చేసి బ్రిడ్జ్ అండి. విజయవాడలో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయం దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి అది. మీకు చూసే ఉంటారు ఈ బ్రిడ్జి, మీరు ఎన్నోసార్లు ఇదే బ్రిడ్జి పైన మీరైతే వెళ్ళి ఉంటారు కూడా. చాలా క్లియర్గా చూడండి, ఓకేనా? ఇక ఇప్పుడు మనము అమ్మవారు కొండపైకి వెళ్ళేటప్పుడు అమ్మవారు నడిచినటువంటి ప్రదేశము ఒక మార్గం ఉందండి. ఆ మార్గము, అలాగే అమ్మవారు ఇప్పటికి కూడా రాత్రి సమయంలో విజయవాడలో తిరుగుతూ ఉంటారు అని చెప్తారు కదా. అమ్మవారు తిరగడానికి కొండపై నుంచి కిందికి రావాలి కదా, ఆమె వచ్చే మార్గాన్ని నేను మీకు చూపించబోతున్నాను. మెట్ల మార్గం అంటారు, పూర్వపు మెట్ల మార్గం అనేది పిలుస్తారు. ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే మనకు ఫ్రీ దర్శనం అండి. ఓకే, ఆ మార్గం గుండా మనకు మొబైల్స్ లాంటివి ఏమి కూడా లోపలికి తీసుకొని వెళ్ళనివ్వరు. ఆ మార్గాన్ని అయితే నేను మీకు చూపిస్తాను. అందుకే ఈ కొండకు ఇంద్రకీలాద్రి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇంద్రకీల అనే యక్షుడు కొండగా మారితే అమ్మవారు అయ్యవారు ఆ కొండపైన అయితే అంటే ఆయన కోరిక కోరినట్టుగా ఆయన కొండపైన అయితే నివాసం అయితే ఏర్పరచుకున్నారండి. అందుకే ఈ కొండకు ఆ పేరు వచ్చింది, ఇంద్రకీలాద్రి కొండ అని. ఓకేనా, మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాం కదండి. అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళగానే నాకు కనిపించినటువంటి దృశ్యం అండి ఇది. చూడండి, అమ్మవారు అయితే వాళ్ళ కొల్లేకి వచ్చారు చూడండి. ఇక ఇప్పుడు పూర్వపు మెట్ల మార్గము అని పిలిచేవాళ్ళు, అలాగే అమ్మవారు నడుస్తూ పైకి వెళ్ళినటువంటి మార్గాన్ని అయితే మనం చూద్దాము. ఓకే, ఇక్కడికి రాగానే, దేవాలయం దగ్గర రాగానే మనకు తెలియకుండానే ఏదో అయిపోతుంది. నాకు నా ఫీలింగ్ చెప్తున్నాను, ఏదో అయిపోతుంది అన్నట్టు ఇక్కడికి రాగానే, అంటే మన పక్కనే అమ్మవారు ఉన్నట్లుగా, అంటే ఒళ్ళంతా కూడా పులకించినట్లుగా ఉంటుంది.
ఇక ఇప్పుడు మనము అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒకటి టికెట్ తీసుకుని వెళ్ళే మార్గం ఒకటి ఉంటుంది, ఇంకొకటి మనం మెట్ల మార్గం ద్వారా మనం పైకి అయితే వెళ్ళొచ్చు. ఇదిగో ఇది మీకు కనిపిస్తుంది కదా, అదే పూర్వపు మెట్ల మార్గం అండి. ఇక్కడ అంతా కూడా దీపాలు పెడుతున్నారు చూడండి, దీపాలు పెడుతున్నారు. ఇక్కడ నుంచి మనమైతే పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వెళ్ళేటప్పుడు బా నాకు చాలా మంచి వీడియో వస్తుంది, అమ్మవారు వెళ్ళేటటువంటి మార్గంలో నేను నడుస్తున్నాను, అలాగే నేను నలుగురికి చూపించినట్లుగా ఉంటుంది ఈ ప్రదేశాన్ని అని నేనైతే అనుకున్నాను. కానీ పదండి లోపలికి వెళ్ళాను, అసలు ట్విస్ట్ ఉంది లోపల. కొండకు ఎక్కేటప్పుడు ఇటు వెళ్ళారు. ఓకే, చాలా స్టెప్స్ ఉంటాయమ్మా ఇట్లా?
Two hundred.
Two hundred ఉంటాయమ్మా, టూ హండ్రెడ్ ఉంటాయి. ఇటైతే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు,
ఏడంతస్తులు లిఫ్ట్ లిఫ్ట్ లేకపోతే ఏడంతస్తులు ఎక్కాలి.
ఇట్లయితే స్టెప్స్ ఎక్కువ టైం పడుతుందా లేకపోతే పర్లేదా? ఒక పది నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది. ఓకే, ఇలా మనం చూసుకున్నట్లయితే ఇట్లా ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయంట. అమ్మవారు కొండ ఎక్కడానికి ఉపయోగించినటువంటి మెట్లు అండి. అంటే ఈ దారి గుండా అమ్మవారు అయితే కొండపైకి వెళ్ళారని చెప్తారు దుర్గమ్మ. సో అందుకే వీటిని పాత మెట్లు లేదా అమ్మవారి నడక మార్గంలో వెళ్ళినటువంటి ఆ, మెట్లు అని అయితే పిలుస్తారు. అమ్మవారు వెళ్ళినటువంటి దారిలోనే మనం ఎప్పుడైతే వెళ్ళబోతున్నాం. రండి అమ్మా, thanks అమ్మా. ఇక్కడ ఇక్కడ మామూలుగా
రావుకాలం దీపాలు ఇక్కడ వెలిగించి మెట్లెక్కుతారు.
ఆహా, ఇక్కడ ఓకే ఓకే. అమ్మవారికి శుక్రవారం రోజున ఇలా దీపాలు అయితే పెట్టి రాహుకాలం దీపాలు అనేసి ఇక్కడ దీపాలు పెట్టేసి ఈ దారి గుండా వెళ్తారండి. ఇది ప్రత్యేకత. మనం కూడా వెళ్ళి ట్రై చేద్దాం. ఎండాకాలం వెళ్ళాను కదా, కాళ్ళు బాగా కాలుతున్నాయండి. ఇక్కడ రాహుకాల దీపాలు రాహుకాల దీపాలు అనేది ఇక్కడ దీపాలు పెట్టి పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు అని చెప్తున్నారు. నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడ దర్శనానికి వచ్చాను. కానీ నా అదృష్టం ఎలా ఉంది అంటే అక్కడికి వెళ్ళగానే అక్కడ ఒక అర్చకులు నన్ను పిలిచి నా చేతికైతే అమ్మవారి రక్ష అయితే కట్టారండి. నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారి రక్ష కట్టగానే ఏదో తెలియని ఒక ఆనందం, అమ్మ అమ్మవారు కరుణించారు అనే ఒక ఆనందం ఉంటుంది కదా, అది మర్చిపోలేనిది. ఇక అమ్మవారి రక్ష కట్టించుకొని లోపలికి రాగానే ఇలా అయితే ఒక మార్గం అయితే వచ్చింది చూడండి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒక చూడండి ఇదో మార్గం, ఈ మార్గం గుండా కొండపైకి అయితే అమ్మవారు వెళ్ళారట. అలాగే రాత్రి సమయంలో కూడా అమ్మవారు ఈ మార్గం గుండానే కిందికి వచ్చి విజయవాడను కాపాడుతుందండి. చూడండి ఈ మార్గం. వెళ్ళాలి అనిపించింది, కాకపోతే వాళ్ళు వీడియో తీయలేదు. వీడియో తీసుకుంటూ వెళ్దాం అనుకున్నాను, అక్కడ సెక్యూరిటీ వాళ్ళు లేదు పర్మిషన్ తీసుకోవాలన్నారు. పర్మిషన్ తీసుకుందామని ఎంత ట్రై చేసినా నాకు కుదరలేదండి. ఎందుకో మరి నాకు ఎప్పుడు చూసినా విజయవాడలో అమ్మవారి అనుగ్రహం ఉన్నా సరే కుదరదు. ఎందుకు కుదరదు నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఈసారి మాత్రం తప్పకుండా తీస్తానండి. అమ్మవారిని పర్మిషన్ అడుగుతాను నేనే. ఆ వీడియో గురించి నేను ఎప్పుడూ అడగలేదండి అమ్మవారిని. ఒకవేళ అడిగింటే నాకు సమాధానం ఏమైనా వచ్చేదేమో, కానీ ఈసారి మాత్రం తప్పకుండా అడుగుతాను. మరి ఎందుకు వీడియో వరకు వెళ్తే, నేను విజయవాడకు ఈ దుర్గమ్మ టెంపుల్ దేవాలయంకి వెళ్తే ఎప్పుడు వెళ్ళినా నేను అక్కడ ఉండే అధికారుల కోసం వెతకడానికి సరిపోతుంది సమయం నాకు. నాకు ఎందుకు అర్థమే కాదు అది ఎందుకు అలా అని బాధ అనిపిస్తుంది. కాకపోతే చూద్దాం. ఈ నేను మొన్న పోయినప్పుడు కూడా దాదాపు ఒక గంట సేపు అక్కడక్కడే తిరిగాను. అధికారిని ఎవరిని అడగ, ఒకరిని అడిగితే వాళ్ళని అడగండి అంటారు, వాళ్ళని అడిగితే ఇంకొకరిని అడగండి అంటారు, ఇలా అవుతుంది అన్నట్టు. సరే చూద్దాం, అమ్మవారు కరుణించలేదేమో. సరే మాత్రం తప్పకుండా అయితే వీడియో అయితే చేస్తానండి, తప్పకుండా. అంటే వీడియో చేయడం అంటే బయట వైపు అయినా, అంటే గర్భాలయం కాకుండా బయట వైపు అయినా అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది అక్కడ అర్చకులు ఒకరు చెప్తే బాగుంటుంది కదా మనకు. ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఈ వీడియోకి లైక్ కొట్టి Praveen Telugu traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మహాలింగార్చన గురించి ఒకసారి ఆలోచించండి.